నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఎక్సర్సైజ్ యోగాలు మనం రోజు చేసే కార్యక్రమంలో ఉదయం అందరికీ శుభోదయం ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఉదయమే యోగా ఎక్సర్సైజులు చేయడం వల్ల మంచి ఫలితాలను కూడా మనం సాధిస్తాము. మనకు ఓపిక ఉండి మన ఆరోగ్యం కాపాడుకోవాలి అనుకున్నప్పుడు తప్పనిసరి ఒక అరగంట సేపు సమయాన్ని కేటాయిస్తే ఆరోగ్యపరంగా మనము ఎంత పని ఉన్నా, ఎంత స్ట్రెస్ ఉన్నా కొద్దిగా రిలీఫ్ కావడానికి యోగా ఒక మంచి ఉపయోగపడుతుంది. దాంట్లో మనం రోజువారీ ఎక్సర్సైజులు, ముద్రలు ఇవన్నీ చేసినప్పుడు కొంచెము టైం తీసుకొని నిదానంగా, అంటే స్లోగా చేస్తే మనకు ఫలితాలను ఎక్కువ వస్తుంది. మన ఏదో వర్క్ ఉంది, ఏదో బయట పనులు ఉన్నాయి, లేదా ఇంట్లో పనులు ఉన్నాయి అని మనం తొందర తొందరగా ఎక్సర్సైజులు చేసామనుకోండి, ఎక్కడైనా జాయింట్ల పరంగా కానీ శరీరంలో ఏ పార్ట్స్ కానీ కొద్దిగా ఇబ్బందికి గురవుతాయి. అంటే మనం తొందర తొందరగా చేయడం వల్ల అది ఫలితం ఉండదన్నమాట. ఫలితం ఉండకపోగా ఏదైనా కూడా ప్రాబ్లం రావచ్చు. అంటే ఎక్కడైనా బోన్స్ కానీ కాళ్ళ దగ్గర నుంచి నడుము దగ్గర వరకు, చేతుల వరకు బోన్స్ అనేది కొద్దిగా ఇబ్బంది పాలవుతుంటాయి. ఆ ఇబ్బంది మనం కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. కాబట్టి మీరు ఎక్సర్సైజులు, యోగాలు చేసేటప్పుడు సూక్ష్మంగా తెలుసుకొని, సూక్ష్మంగా కొద్దిగా లేట్ అయినా పర్వాలేదు అనుకున్నప్పుడు మీరు స్లోగా ఎక్సర్సైజులు యోగా పద్ధతి ప్రకారం చేసుకుంటే మంచి ఫలితాలను ఇస్తుంది. ఎందుకంటే మనకు ఆరోగ్యం కోసమే ఎక్సర్సైజ్ చేస్తున్నాం కాబట్టి మనకు ఇంకొక ఇబ్బందులు మనం తెచ్చిపెట్టుకోకూడదు. కాబట్టి ప్రతి ఎక్సర్సైజులో ఒక మనం బోన్స్ గురించి, జాయింట్ల గురించి ఇలా చేస్తూ ఉంటాము. దాన్ని బట్టి సూక్ష్మంగా తెలుసుకొని, స్వయంగా కాకుండా సూక్ష్మంగా తెలుసుకొని యోగా పరంగా, ఎక్సర్సైజ్ పరంగా మనం రోజు పాటిస్తే మనకు ఏ ఇబ్బందులు ఉండవు. మనం కరెక్ట్గా చేసినప్పుడు శరీరానికి మంచి మందులాగా పనిచేస్తుంది అన్నమాట. మనకు తెలియకుండా ఏదైనా చేసామనుకోండి, ఏదైనా పొరపాటు రావచ్చు బోన్స్లో కానీ ఏదైనా కానీ. మనం ఇప్పుడు ప్రాణాయామం చేస్తున్నాం అనుకోండి, మనకు తెలిసి చేస్తే పర్వాలేదు, తెలిసి చేస్తే చాలా ఫలితాలు ఉంటాయి. అంతకంటే మనం ఇంకేం చెప్పనక్కర్లేదు. తెలియకుండా ప్రాణాయామము చేసామనుకోండి కొంచెం ఇబ్బంది అవుతుందన్నమాట. ముక్కు నుంచి ఏ ముక్కు నుంచి శ్వాస పీల్చుకోవాలి, ఏ ముక్కు నుంచి శ్వాస వదలాలి అనే దాన్ని మనం కరెక్ట్గా తెలుసుకోవాలి. ఆ శ్వాస వదిలినప్పుడు గాలి పీల్చుకున్నప్పుడు మన శరీరంలో కదలికలను గుర్తుపట్టాలి. మనం ఒక ముక్కుతో ఇలా ఒక ముక్కుతో ఈ ఒక ముక్కును మూసేసి ఈ ముక్కుతో గాలి ఫుల్గా కడుపు నిండా పీల్చుకొని మళ్ళీ ఈ ముక్కును ఆఫ్ చేసి ఈ ముక్కుతో గాలిని వదిలామనుకోండి, మంచి ఫలితం ఉంటుంది. ఎందుకంటే మనం పొట్ట నిండా గాలిని పీల్చుకోవాలి ముందు. అలా పీల్చుకొని అలా స్లోగా వదలాలి, స్లోగా పీల్చుకోవాలి అన్నమాట గాలి. అలా నోరు తెరవకూడదు, నోటి నుంచి గాలి పీల్చుకోకూడదు, తీసుకున్న గాలి నోటి నుంచి వదలకూడదు. ఈ పాయింట్లను మనం పట్టుకున్నాం అనుకోండి, మనం ఆరోగ్యం, గ్యాస్ ఏదైనా ఉన్న కడుపులో ఈ ప్రాణాయామం చేయడం వల్ల ఆ చెడు గ్యాస్ అంతా బయటికి వెళ్ళిపోవడానికి మంచి ఫలితం ఇస్తుంది ఈ ముద్ర. స్లోగా గాలి పీల్చుకొని మరీ ఒత్తి పట్టకుండా ముక్కును మనం గాలి చొరబడనంత వరకే ముక్కును మూసుకొని ఈ ముక్కుతో గాలిని పీల్చుకోవాలి. అట్లా టైం తీసుకోవాలి. మనం తొందర తొందరగా గాలి పీల్చుకోవడం, తొందర తొందరగా గాలి వదలడంలో ఫలితం ఉండదు. గాలిని మనము ఒక ముక్కు ద్వారా గాలిని కడుపు నిండా పీల్చుకున్న తర్వాతనే పీల్చుకొని మీకు వీలైనంతసేపు అలాగే ఉంచాలి. కాసేపు ఒక నిమిషం కావచ్చు, 2 నిమిషాలు కావచ్చు, అట్లా టైం తీసుకొని అట్లా ఉంచి మళ్ళీ మనం ఏ ముక్కుతో గాలిని వదలాలనుకుంటున్నామో ఆ ముక్కుతో గాలిని స్లోగా వదిలితే మంచి ఫలితాలను అయితే ఇస్తుంది. ఆరోగ్యమే మహాభాగ్యం కదా. ఈ సత్యము ఇప్పుడుది కాదు, మనం పాటించినప్పుడే
ఆరోగ్యమే మహాభాగ్యము
అని మనం సంతోషిస్తాము.